నమస్తే, welcome to three T T V news. Mahabubnagar జిల్లాలోని ఫతేపూర్ మైసమ్మ గుడి దగ్గర మహబూబ్ నగర్ ఎంపి టికెట్ శాంతకుమార్ కే ఇవ్వాలని ఆయన అనుచరులు టెంకాయలు కొట్టి పూజలు నిర్వహించారు. టెంకాయలు కొట్టి పూజలు నిర్వహించారు బీసీ నేత బండారి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శాంతకుమార్ కి ఎంపీ టికెట్ ఇవ్వాలని రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో ఒకే సామాజిక వర్గం వారికి టికెట్లు ఇచ్చారు కనుక ఈసారి జరగబోయే ఎన్నికల్లో బీసీ బిడ్డకు టికెట్ ఇవ్వాలన్నారు.
ముందుగా ఎల్కే అద్వానీ గారికి భారతరత్న అవార్డు వచ్చినందుకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు పార్లమెంట్ అసెంబ్లీ సీటు బండారి శాంతకుమార్ గారికి టికెట్ కేటాయించాలని ఫతేపురం మైసమ్మ గుడి దగ్గర ఈ కొబ్బరికాయల కొట్టడం జరుగుతుంది. ఈ ఇన్ని రోజులు బండారి శాంతకుమార్కి టికెట్ ఇవ్వ వదిలిపెట్టడం జరిగింది పార్లమెంట్ టికెట్. ఈసారి కంపల్సరీ బీసీ టికెట్ శాంతకుమార్ గారికి రావాలని కోరుతూ ఇక్కడ మొక్కుబడి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. జై శ్రీరామ్. బండారి శాంతకుమార్ నాయకత్వం వర్ధిల్లాలి.
గత రెండు పర్యాయాలుగా ఒకే సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకులకు మహబూబ్ నగర్ పార్లమెంటు స్థానాన్ని కేటాయించారు. అది దృష్టిలో పెట్టుకొని ఈసారి శ్రీ బండారి శాంతకుమార్ గారికి టికెట్ కేటాయిస్తారని ఆశిస్తున్నాను. జై శ్రీరామ్. బండారి శాంతకుమార్ నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి. భారత్ మాతా కీ
మళ్ళా మళ్ళీ ఒకసారి.
శాంతకుమార్ నాయకత్వం వర్ధిల్లాలి.
ఉమ్.
ఈ వేదికను అలంకరించిన అందరికీ కూడా ఒకటే అండి. మనం ఇక్కడ అందరం కలిసింది ఒకటే విషయంగా, శాంతి బండారి శాంతికుమార్ అన్న గారికి మన ఎంపీ మంత్రివర్గ సీట్ ఇవ్వాలని చెప్పి మా అందరి కోరిక. కాబట్టి అన్నని ఎంపీ టికెట్ మన మామనాడు తరపు నుంచి ఇస్తే మేమందరం కూడా అన్నగారిని గెలిపించి ప్రతి ఒక్క వార్డు తరపు నుంచి కూడా మేము అందరం ముందరకు వచ్చి మా వినోద్ అన్న చెప్పినట్టుగా అన్ని బాటలలో ఎట్లయితే బండారి అన్నగారు ప్రతి ఒక్క గుడికి ఎట్లయితే సాయం చేసిర్రో ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఎట్లయినా సాయం చేసి.
ఏ కొట్టొచ్చు, ఏం కాదు.